వీడు అర్జెంటుగా దిగిపోవాలి కేసీఆర్ అని ఈ రేవంత్ రెడ్డి పోయిండు. ఓకే, కేసీఆర్ని దింపుతాం, నువ్వు తెచ్చే రాజ్యంలో మా వాటా ఉందా? మరి ఎందుకు దింపాలి? రేవంత్ రెడ్డి తెచ్చే రాజ్యంలో వాటా ఉందా? వాటా ఉంది కాదు, మా రెడ్లే రాజకీయ నాయకులు అని చెప్పిండు ఓపెన్గా, అయినా దించినాం. రేవంత్ రెడ్డి ఎక్కి. ఎంత మోసం, ఎంత మోసం. మన అజ్ఞానంతో మన కులాలే చచ్చిపోయాయి. మన అజ్ఞానంతో మన కులాలు, మన సమాజం చచ్చిపోయింది. చచ్చిపోతుంటే ఆ దినాలకు పోయి మళ్ళా ఆ దినాల కాడ అంత కోట సుక్కలు దాగి వస్తాయి. నేను ఇదే చెప్తా పోయి ఓపెన్గా తెలంగాణ అంతా తిరుక్కుంటా, నన్ను ఎవరేమనుకున్నా పర్వాలేదు. విప్లవం అంటే నిజం మాట్లాడితే విప్లవం. నిజమే విప్లవం, సత్యమే విప్లవం, సత్యమే దేవుడు. దేవుడు అంటే ఎవడో కాదు, సత్యమే దేవుడు.